Telangana రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా టీపీసీసీ చీఫ్ ఖరారు కావడంతో ఇప్పుడు రేవంత్ మంత్రివర్గ విస్తరణపైన ఫోకస్ చేశారు. తాజాగా అసెంబ్లీ కమిటీలను ప్రకటించారు. నామినేటెడ్ రెండో దశ పదవులకు ముందే మంత్రివర్గ విస్తరణ పూర్తి చేయాలని భావిస్తున్నారు. తాజా ఢిల్లీ పర్యటనలో ఈ మేరకు ఆమోదం తీసుకోనున్నారు. కొత్తగా మంత్రులయ్యే వారి విషయంలోనూ నిర్ణయం జరిగినట్లు తెలుస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవుల భర్తీ పూర్తి చేయాలని భావిస్తున్నారు. పార్టీ అధినాయకత్వం సుదీర్ఘ కసరత్తు తర్వాత టీపీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ను నియమించింది. ఇక మంత్రివర్గ విస్తరణపైన ఇప్పటికే చర్చలు జరిగాయి. పోటీ ఎక్కువగా ఉండటంతో హైకమాండ్ ఆచితూచి అడుగులు వేస్తోంది. Cm Revanth Reddy ఢిల్లీ వెళ్తున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో రేపు భేటీ కానున్నారు. వరద నష్టం అంచనా వివరాలు చెప్పి కేంద్ర సాయం కోరనున్నారు. ఇప్పటికే వరద నష్టంపై కేంద్రానికి లేఖ రాశారు. తెలంగాణలో 5,400 కోట్ల మేర నష్టం వాటిల్లినట్లు ప్రభుత్వం ప్రాథమికంగా అంచనాకు వచ్చింది. ఇక ఈసారి పర్యటనలో మంత్రివర్గ విస్తరణకు ఆమోదం వస్తుందని అంచనా వేస్తున్నారు. మంత్రుల రేసులో ఆదిలాబాద్ నుంచి గడ్డం బ్రదర్స్, మంచిర్యాల నుంచి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, నిజామాబాద్ జిల్లా నుంచి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా నుంచి మల్రెడ్డి రంగారెడ్డి, తాండూర్ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి ఉన్నారు. వీరితో పాటు నల్గొండ జిల్లా నుండి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. మహబూబ్ నగర్ నుంచి మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరికి ముదిరాజ్ కోటాలో ఖాయమని చెబుతున్నారు. మైనార్టీ కోటాలో షబీర్ అలీ, అజారుద్దీన్ పదవులను ఆశిస్తున్నా ఎవరికి దక్కుతుందనేది చూడాల్సి ఉంది. అయితే 6 పదవులు ఖాళీ ఉన్నా 5గురికి అవకాశం కల్పించాలని నిర్ణయించినట్లు సమాచారం. గ్రేటర్ హైదరాబాద్తో పాటుగా స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే మంత్రివర్గం, నామినేటెడ్ పదవులను భర్తీ చేయడం ద్వారా పూర్తి స్థాయిలో జోష్ వస్తుందని భావిస్తున్నారు. దీంతో దసరాలోగానే మంత్రివర్గ విస్తరణ ఉంటుందనే ఆలోచనలు వ్యక్తమవుతున్నాయి.